జై శ్రీమన్నారాయణ. నమస్కారం. సనాతన ధర్మం అన్నిటినీ కలుపుకొని పోతుంది. మన సనాతన ధర్మం, హిందూ ధర్మం అన్నిటినీ కలుపుకొని పోతుంది. ఈ సనాతన ధర్మం ఒక సాధారణ జీవన విధానం. అన్నిటినీ తనలో కలుపుకుంటూ అందరికీ స్థానాన్ని ఇవ్వగలదు. అందరూ పరమాత్మ సొత్తు, అంటే ఆయనకు కావలసిన వాళ్ళు, ఆయనకు కాని వాళ్ళు అని ఎవరు ఉండరు. అందరూ పరమాత్మ సొత్తు అంటే ఆయనకు కావాల్సిన వాళ్ళు, ఆయనకు కాని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అలాగే మనకు కూడా ఉండకూడదు. కానీ కొందరు భక్తులు కావచ్చు, మరికొందరు భక్తులు కాకపోవచ్చు. అప్పుడు మనం భక్తులతో చేరాలి. అందుకని ఎవరైతే భక్తులు కారో వాళ్ళని మన మాటలతో చేతలతో బాధ పెట్టేట్టుగా నడుచుకోకూడదు, వాళ్ళని ద్వేషించకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే స్వామి అందరికీ చెందినవాడు, ఆయన ఒకడే యజమాని అని తెలుసుకున్నామో అప్పుడు మనం ఎవరినీ వ్యతిరేకించకూడదు. ఆయన అన్నిట్లోనూ అందరిలోనూ ఉన్నాడు. స్తంభంలోనూ ఉంటాడు, సూదిలోనూ ఉంటాడు. కాబట్టి ఇతరులతో పోట్లాడడం, ఇతర మతాలని నాశనం అయిపోవాలి అనడం సనాతన ధర్మంలో లేదు. అలాంటి భావనకు దీంట్లో స్థానమే లేదు. ఫలానా వాళ్లకు ఫలానా వాళ్ళు దేవుడు, ఆయా దేవుడిని వాళ్ళు ఆశ్రయిస్తారు. ఎవరి భక్తులైనా భగవంతుడి సొత్తు. కానీ వాళ్ళు ఆయన ఆధీనంలో లేని వాళ్ళు అని ఎవరు లేరు. అందరూ ఆయన ఆధీనంలో ఉన్నవాళ్లే. ఆయన ఆధీనంలో లేని వాళ్ళు, ఆయన ఆజ్ఞకు లోబడని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు. హిందూ ధర్మానికి చెందిన వారు కానందువల్ల వాళ్ళు భగవంతుడి సొత్తు కాకపోరు. వాళ్ళ దగ్గర కూడా మనం మంచిగానే నడుచుకోవాలి, మంచి విషయాలని చెప్పాలి. భగవంతుడు ఎలా వ్యాపించి ఉన్నాడు అని చెప్తాం, కానీ వెంటనే వాళ్ళు వినరు. ఆ మనస్తత్వం వాళ్లకు ఉండకపోవచ్చు. అందుకని వాళ్ళని మనం ద్వేషించకూడదు. వాళ్ళు కూడా భగవంతుడి సొత్తు అనేది వాస్తవం. ఇలాగే ఏ సాంప్రదాయాన్నైనా మనం గౌరవించాలి. మన మతంలో ఉంటేనే గొప్ప, ఇంకొక మతంలో ఉంటే తక్కువ అనుకోవద్దు. ఉంటే మా మతంలో ఉండాలి, లేకపోతే ఉండకూడదు అని మనం చెప్పకూడదు. అది సామాన్య సూత్రం, బేసిక్ థింగ్. ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనకు అంటే ఆళ్వారు చెప్పారు, భగవంతుడికి అందరూ సొత్తు అనడం వల్ల మనం ఎవ్వరిని వ్యతిరేకించలేము. ఇది ఒక all inclusive way of life. అవరవర్ తమ తమదు అరివరి వగవగై, అవరవర్ ఇரையவர் அடி அடையவர்கள், அவரவர் இறையவர் குறைவிலார் இறையவர், అవరవర్ విధివழి అడయనిன்றనరే.
అని నమ్మాళ్వార్లు తిరువామూరిలో అంటారు. ఎవరెవరు ఏ దైవాన్నైనా ఆశ్రయించి ఉండని, అవరెవరు అంటే ఎవరెవరైనా, ప్రజల్లో ఎన్నో భేదాలు ఉండని, అంటే లోకల్లో జనం వాళ్ళ వాళ్ళ ఇష్టాయిష్టాలు అనుసరించి నడుచుకుంటారు. దానికి తగ్గట్టుగా వివిధ దైవాలను ఆశ్రయిస్తారు. వాళ్ళ గుణం ఎలా వేరుగా ఉందో దానికి తగ్గట్టుగా వాళ్ళు కోరుకునే ఫలితాలు కూడా వేరుగా ఉంటాయి. ఆ ఫలితాలకు తగ్గట్టుగానే వాళ్ళ బుద్ధి కూడా మారుతుంది. దానికి తగ్గ ఫలితాలు ఇచ్చే విధానం కూడా మారుతుంది. వాళ్ళ మార్గాలు కూడా వేరుగా ఉంటాయి. అంటే మనుషులు గుణంలో వేరుగా ఉంటారు. గుణానికి తగ్గట్టుగా కోరికలు మారుతాయి, ఆశ్రయించే దైవం మారుతుంది, ఆ ఫలితాన్ని పొందే జ్ఞానం మారుతుంది, దాన్ని పొందడానికి ఆశ్రయించే మార్గం కూడా మారుతుంది. ఇవన్నీ ఉన్నప్పటికీ అవరెవరు విధివഴి అడయనిందనరే అంటారు. అంటే వాళ్ళు వాళ్ళు ఆశ్రయించిన దేవుళ్ళ కొదవలేదు, దానికి తగిన ఫలితాలను వాళ్ళు పొందుతారు. ఎవరు ఎలాగైనా ఉండొచ్చు, కానీ అందరినీ కలుపుకుపోతాం. దేవుడికి అందరూ సమానమే. ఎవరెవరు ఏ ఏ దేవుళ్ళను ప్రార్థిస్తారో ఆయా ఫలితాలను వాళ్ళు పొందుతారు. ఇది all inclusive way of life. ఎవరు ఎలా ఉన్నా అందరినీ స్వీకరిస్తారు. వీళ్ళు ఇలాగే ఉండాలి అని ఎవరూ ఎవరిని నిర్దేశించరు. సనాతన ధర్మంలో ఇంద్రియ నిగ్రహం పాటించాలి, అబద్ధాలు చెప్పకూడదు, ఇతరుల వస్తువులకు ఆశపడకూడదు, తపస్సు చేయాలి, శక్తి పెంచుకోవాలి, దానం చేయాలి, త్రికరణ శుద్ధిగా ఉండాలి, మంచి సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. ఇవన్నీ చెప్తారు. మనసు, వాక్కు, క్రియ శుద్ధంగా ఉండాలి అని కూడా అందులో చెప్పబడింది. కానీ ఈ రకంగా ఒకరు లేకపోతే వాళ్ళు కూడా ఒక రోజు కాకపోతే ఇంకొక రోజు ఈ దారికి వస్తారు అని ఎదురు చూస్తూ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అందరికీ భగవంతుడు ఒకడే. అందరినీ ఆయన తన దగ్గరకు చేర్చుకుంటాడు, అందరి క్షేమం కోరుకుంటాడు. అందరినీ కలుపుకుపోవడమే all inclusive way of life అంటే. అది ఎవరైనా కానీ ఏ జీవరాశి అయినా భగవంతుడికి చెందినది, భగవంతుడితో ఉండేదే. అందువలన ఎవరిని వ్యతిరేకించలేము. అంటే అందరూ ఈ భగవంతుడికి చెందిన వాళ్ళు అని చెప్తున్నారు కదా. ఎవరెవరు ఏ ఏ దైవాన్ని ఆశ్రయించని అంతిమంగా ఒక చోటికి చేరాల్సిన వాళ్లే అని ఆళ్వార్లు చెప్పారు కదా. జీవరాశులన్నీ క్రమంగా అంతిమంగా ఎక్కడ చేరాలో అక్కడ చేరతారు. ఇదే సనాతన ధర్మం. అందరినీ అంగీకరిస్తుంది, అందరినీ చేర్చుకుంటుంది. కాబట్టి ఇది మన జీవన విధానం అని చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ.